అందరికీ ముందుగా విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరానికి ఒక పేరుంటుంది. అలాగే ఈ సంవత్సరము విశ్వవసునామం అనే పేరు మీద అయితే ఉగాది మొదలవుతుంది. ఈ సంవత్సరం సూర్యుడు అధిపతి. సో పంచాంగం ప్రకారం అయితే చాలా బాగుంటుందని చెప్పారు. సో అందరికీ చాలా మంచి జరగాలి, అందరూ చాలా బాగుండాలి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాదిని అయితే నేను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీ అందరు కూడా ఎలా చేసుకుంటున్నారు అనేది నాకు కమెంట్లో తెలియచేయండి. మిస్ అవ్వకుండా ఉగాది వ్లాగ్ని అయితే చూడండి.
హైదరాబాద్లో పూలు విపరీతమైన ప్రైస్ ఉంటాయి కదా, అంటే మేబీ వేరే ఊర్లలో ఉంటాయో నాకైతే తెలియదు, బట్ హైదరాబాద్లో మాత్రం మూర 30 రూపాయలు అంటండి ఈ బంతి పూలు. కరెక్ట్గా మూరకి 10 పూలు కూడా తొగుతాయో లేవో డౌట్. ఇంకొకటి ఆ పూత వచ్చేసి కరెక్ట్గా మొత్తం దూస్తే ఒక స్పూన్ కూడా రాలేదు, అది 30 రూపీస్ అంట. అసలు నాకు అర్థమే కాలేదు. మేము మా చిన్నగా ఉన్నప్పుడు ఏ చెట్టుకెళ్ళి అంత దూసుకొని వస్తే ఉగాది పచ్చడిలో వేసేసుకొని తినేసేవాళ్ళమి. అలాంటి డేస్ చూసి ఈరోజు ప్రతి ఒక్కదాన్ని మనము కొంటే మా కానీ పండగ వెళ్ళిపోదు అన్నట్లు ఉంది. అలా అయితే ఎట్టకేలకి ఫైనల్లీ మేమైతే ఇంకా మొత్తం థింగ్స్ అయితే తెచ్చుకొని ఇలా అయితే మొత్తం డెకరేట్ అయితే చేసుకుంటున్నాను. ఏ పండగ అయినా ఏ పబ్బమైనా ఆడవాళ్ళకి పని తప్పదు కదా. సో ఎవ్రీ టైము ఈ తోరణాలు కట్టడాలు ఇవన్నీ కూడా నేనే దగ్గరుండి చూసుకుంటాను. నాకు ఎందుకంటే ఎవరు చేసినా కూడా నచ్చదు. సో కష్టమే అయినా కూడా నేనే ఇవన్నీ చేసుకుంటాను. సో అయితే తోరణాలన్నీ కట్టేసుకున్నాను, బయట చక్కగా ముగ్గు పెట్టేసుకున్నాను. కొని ఇంక నేను పనులన్నీ కూడా చేసుకున్నాను. ఎంత సర్వెంట్ ఉండి మనకి హెల్ప్ చేసినా కూడా కొన్ని పనులు ఫెస్టివల్ అంటే మనం చేస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో అలా అయితే నేను ఇంకా నెక్స్ట్ పూజ గదిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ముందు రోజే చేసేసుకోవాలనుకున్నాను, బట్ నాకు ఎడిటింగ్ వర్క్స్ అని షూట్ వర్క్స్ అని ఏదో ఒకటి ఉంటాయి కదా. సో అలా అయితే నేను చేసుకోలేకపోయాను. సో ఫెస్టివల్ డేను అన్నీ హడావుడి అయిపోయింది. అయితే పూజ రూమ్ అంతా నేను క్లీన్ చేసుకొని డెకరేట్ అయితే. ఉగాది అనేది చాలా ఇష్టమైన ఫెస్టివల్ నాకైతే. ఎందుకంటే ప్రతి పండుగని కూడా మనం పూజ చేసుకొని వదిలేస్తాం, కానీ ఈ ఉగాది రోజు మనము పూజ చేసుకొని చక్కగా టీవీ ముందు కూర్చుంటే పంచాంగ శ్రవణం వింటూ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేది తెలుసుకుంటూ మనం ఆ ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటాం కదా. ఎందుకో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఈ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అనే క్వశ్చన్ మార్క్ చాలామందికి కూడా ఉండొచ్చు కదా. అలాంటి వాళ్ళకి నేను చెప్పినట్లు 7 థింగ్స్ అయితే ఫాలో అయిపోతే చాలు, మీరు ఉగాదిని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందులో ఒకటి వచ్చేసి ఉదయాన్నే లేచి మంచిగా తలంటు స్నానం చేయాలి.
ఉదయం అంటే ఏ 9ంటికో 10ంటికో లేయడం కాదు. సో చక్కగా పొద్దునే 6, 6:30కి అంతా లేచేసి మంచిగా తలంటు స్నానం చేసి, మేము మా చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు మాకు నువ్వుల నూనె పెట్టి తలకి చక్కగా స్నానం చేపించి తల అంటే I mean చేతులన్నిటికీ కాళ్ళకి అన్నిటికీ ఆయిల్ పెట్టి చక్కగా మర్దనలాగా చేసి స్నానం చేయించేవాళ్ళు. సో ఇప్పుడు రోజుల్లో ఎవరు అలా చేయించుకుంటున్నారు చెప్పండి? వాళ్ళు స్నానం అంటే చాలు, అసలు స్నానం చేయడమే కష్టం, ఇంకా మళ్ళీ దాంట్లో మళ్ళీ తలంటు స్నానాలు, మళ్ళీ నూనె స్నానాలు అని అంటే సో ఈ రోజుల్లో పాసిబుల్ అవ్వదు. అలా అయితే ఫస్ట్ మంచిగా స్నానం అయితే కంప్లీట్ చేసేసుకొని కొత్త బట్టలు వేసుకోవడానికి ట్రై చేయండి. ఇవాళ రేపు కొత్త బట్టలు వేసుకోమని చెప్పడం ఆలస్యం, కొత్త బట్టలు వేసుకోవడానికి రెడీగా ఉంటున్నారు, కొత్త బట్టలు కొనే పనిలోనే ఉంటున్నారు. కొత్త బట్టలు వేసుకుంటే కొత్త సంవత్సరం నాడు పాత దోషాలు ఏదైనా ఉన్నా ఆ పాత బట్టలతో పోతాయి. కొత్త బట్టలు కొత్తగా ఉండి మన రోజు కొత్తగా స్టార్ట్ అవుతుంది అనే ఒక చిన్న నమ్మకం. అలా అయితే రెండోది కంప్లీట్ చేసుకొని మూడోది వచ్చి దేవుడికి నమస్కరించుకోండి. ఏదైనా దేవుడు, మీ మనసుకు నచ్చిన దేవుడు ఎవరైనా పర్వాలేదు. యాక్చువల్గా చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు, అసలు ఈ ఉగాదికి ఏ దేవుడిని పూజించాలి అని చెప్పి. వినాయక చవితికి వినాయకుడిని పూజిస్తాము, మనం కృష్ణాష్టమి కృష్ణుని పూజిస్తాము. అలా ఉగాదికి రోజు ఏమి దేవుణ్ణి పూజించాలి అనే క్వశ్చన్ చాలామందికి రైజ్ అవ్వచ్చు కదా. ఉగాది రోజు కాలపురుషుణ్ణి పూజిస్తారట. ఈ కాలపురుషుడు ప్రతి సంవత్సరము ఒక్కొక్క అవతారంతో వస్తారు. సో ఆ అవతారమే ఈ సంవత్సరము విశ్వవసునామ సంవత్సరంగా పిలుస్తున్నారు. సో అలా ప్రతి సంవత్సరము ఒక్కొక్క అవతారంతో కాలపురుషుడు వస్తాడు కాబట్టి మనం కాలపురుషుణ్ణి పూజిస్తాము. ఇప్పుడు చూడండి, చాలామంది కాలం కలిసి వస్తే అన్నీ బాగుంటాయి అని అంటుంటారు కదా. అలాగే కాలం అంటే కాలపురుషుడు అని అర్థము. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఒక 3 పనులు పెట్టుకొని మీరు బయటికి వెళ్ళారా అనుకోండి, ఆ 3 పనులు 10 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది టైం బాగుంటే. అదే టైం బాగాలేదనుకోండి, 3 రోజులైనా సరే అది కంప్లీట్ అవ్వదు. అదే కాల మహిమ. అందుకనే కాలపురుషుణ్ణి పూజిస్తారు. కాలం కలిసి వస్తే ఇంకా అన్నీ బాగున్నట్లే కదా. అందుకని ఈ సంవత్సరం కూడా అందరూ సంతోషంగా ఉండొచ్చు. కానీ కొత్త వ్యాధులు ఏదో వస్తుంది అని చెప్పి పంచాంగ శ్రవణంలో విన్నాను నేనైతే. అది ఒకసారి చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు కాబట్టి దాన్ని మీరు కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. అలా అయితే మనం ఈ ఉగాది రోజున కాలపురుషుని పూజించుకొని విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచి జరుగుతుంది ఈ సంవత్సరం అంతా అనే ఒక నమ్మకం.
నాలుగవది వచ్చేసి మంచి భోజనం. సో భోజనం అంటే ఎక్కడో ఒకడికి వెళ్ళి హోటల్లో తినేయడం లేదా ఆర్డర్లు పెట్టుకొని తినడము, స్విగ్గీలు, జొమాటోలు ఇలా కాదు. చక్కగా ఇంట్లో పరిశుభ్రంగా మంచి ఇంటి పట్టున ఉండి నలుగురితో కలిసి అందరూ కలిసి మంచిగా మాట్లాడుకుంటూ, అంటే చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూ అలా అట్మాస్ఫియర్ని పాడు చేసుకుంటూ కాకుండా అందరూ పాజిటివ్గా మంచిగా మాట్లాడుకుంటూ ఇంట్లో భోజనం చేసుకుంటూ సరదాగా ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉండడం అనేది ఐదవది. సో మంచి భోజనం అంటే ఇలా ఉండాలి. ఇంకొకటి ఐదవది వచ్చేసి పెద్దలకి నమస్కరించుకోవటం, ఇంకా బంధుమిత్రులందరికీ శుభాకాంక్షలు చెప్పుకోవడము, ఇలాంటివన్నీ. అంటే పెద్దలని గౌరవించడము, వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని పరామర్శించడము, వాళ్ళని ఎలా ఉన్నారు, తిన్నారా, బాగున్నారా, టాబ్లెట్స్ వేసుకున్నారా అని పెద్దవాళ్ళని గౌరవించడం, ఇలాంటివన్నీ కూడా మనం నేర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి థింగ్స్ని కొన్నిటిని ఫాలో అయ్యేలాగా మనం చేస్తే చాలా మంచిది. సో ఇంకొకటి నెక్స్ట్ది సిక్స్త్ది వచ్చేసి పంచాంగ శ్రవణము. పంచాంగ శ్రవణం అంటే అందరికీ తెలిసిందే కదా. ఆ రోజు అందరికీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ ఇయర్ అంతా ఎలా జరగబోతుంది ఏంటి అనేది విషయాన్ని తెలుసుకుంటారు. చాలామంది ఏంటి అని అంటే ఇవాళ రేపు యూట్యూబ్లో తెలుసుకుంటున్నారు కాబట్టి not a big deal. కానీ ఒకరోజు ఒక పాతకాలంలో మాత్రం పూజారులు వాళ్ళు వచ్చి చెప్తేమనే అందరికీ అన్ని విషయాలు తెలిసేది. సో ఆ డేస్ నుంచి ఇప్పుడు చాలా డెవలప్ అయ్యారు కాబట్టి యూట్యూబ్లోనే అన్ని రాశి ఫలాల వాళ్ళు అన్నీ తెలుసుకుంటున్నారు. సో ఇలా అయితే పంచాంగ శ్రవణం అనేది తప్పకుండా వినాలి, ఏముందిలే అని చెప్పి నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఆ రోజు చాలామంది దోషాలు ఏదైనా వచ్చినా సరే పరిహారాలు చెప్తారు కాబట్టి మనం విన్నామనుకోండి ఆ దోష పరిహారాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ది వచ్చేసి ఉగాది పచ్చడి. సో ఉగాది పచ్చడి అనేది తప్పకుండా తినాలి. ఉగాది పచ్చడికి చాలా మంచి విశిష్టత అయితే ఉంది. సో ఈ రోజైతే నేను ఇంకా ఇంత అయితే పూజ అయితే చేసేసుకున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ఉగాదికి ఇలా పట్టు శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా ఉగాది పచ్చడి అవన్నీ ఉన్నాయి కదా, సో ఉగాది రోజు కొత్త బట్టలు కట్టుకోవాలి కదా అని చెప్పి నేను కూడా కొత్త శారీ అయితే కట్టేసుకున్నాను. పూజకైతే వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఉగాది పచ్చడికి 6 రుచులను అయితే మనము యాడ్ చేస్తాము. అదే తీపి, చేదు, పులుపు, వగరు, కారం, ఉప్పు. తీపికి బెల్లాన్ని, చేదుకి వేప పువ్వుని, పులుపుకి చింతపండుని, వగరుకి మామిడి పిందెలని, కారానికి మిరియాలని, ఉప్పుకి ఉప్పుని. సో ఇలా 6 రకాలను అయితే మనము యాడ్ చేస్తాము. సో ముందుగా అయితే మనం చింతపండుని అయితే నానబెట్టేసుకొని కొంచెం దాన్ని రసం అయితే తీసి పెట్టేసుకుంటాము. నేను గ్లాస్లో ఇలా తీసి అయితే పెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఇలా చింత పులుసుని అయితే యాడ్ చేస్తాము.
ఇప్పుడు బెల్లం అయితే యాడ్ చేద్దాము. దీనిలో ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క గట్ హెల్త్కి యూజ్ అవుతుంది. బెల్లం అనేది మనకి డైజెషన్ ఉన్నా, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి బెల్లం చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి. కొబ్బరి ఏం చేస్తుంది? బాడీకి కూలెంట్ని ఇస్తుంది, అంటే బాడీకి చలవ చేస్తుంది. సో చాలా వరకు కూడా గట్ హెల్త్కి ఇది కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మామిడి తురుము. నెక్స్ట్ వచ్చేసేసి మిరియాలు. మిరియాలు ఏంటి అని అంటే ఇది కూడా మనకి కడుపులో వాతం చేసిన, ఏదైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్టమక్ ఏక్ ఉన్నా ఇలాంటి వాటన్నిటికీ కూడా మిరియాలు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా వేప పువ్వు. వేప పువ్వు అనేది అందరికీ తెలిసిందే కదా. వేప పువ్వు అనేది యాంటీ బయోటిక్గా వర్క్ అవుతుంది. ఈ వేప పువ్వుని వాడడం వల్ల మనకి యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. సో మన ఈ ఉగాది పచ్చడి ఎంత యూస్ఫుల్లో తెలుసు కదా అందరికీ ఇప్పుడు. సో ఇలాంటి ఉగాది పచ్చడిని ఎవ్వరు మిస్ చేయొద్దు. అందరూ పిల్లలు కూడా ఒకవేళ తినకపోతే కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేయండి. ఆ స్వీట్ తనంతో అయినా ఎక్కువ పిల్లలు తినడానికి ట్రై చేస్తారు. సో అలానే ఈ ఉగాది పచ్చడిని పెట్టడానికి కూడా ఇలాంటి చిన్న టెక్నిక్స్ వాడి ఉగాది పచ్చడిని అయితే తినిపించడానికి ట్రై చేయండి.
సో ఇప్పుడు మన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం దేవుడికి ఇది ప్రసాదంగా పెట్టి మనందరం కూడా తిందాము. సో ఈరోజు ప్రసాదం వచ్చేసి మేమైతే బెల్లం పొంగల్ అయితే చేసాము. యాక్చువల్గా మన ఈ ఉగాది పచ్చడి అనేది తెలంగాణ వాళ్ళు ఒక స్టైల్లో చేస్తారు, ఆంధ్ర వాళ్ళు ఒక స్టైల్లో చేస్తారు. అండ్ దేశవ్యాప్తంగా ఉగాది అనేదాన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. అదే మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళు మాత్రం ఉగాదిగా పిలుచుకుంటారు ఈ ఉగాదిని. సో అలా అయితే మా ఆంధ్ర సైడ్ చేసుకున్న ఉగాది పచ్చడి అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు కొంచెము పుట్నాల పప్పు ఇవన్నీ కూడా యాడ్ చేస్తారు, మేమైతే అవన్నీ యాడ్ చేయము. సో ఇలా అయితే మా ఉగాది పచ్చడిని అయితే తయారు చేసుకున్నాను. నెక్స్ట్ దేవుడి దగ్గర ప్రసాదంగా అయితే పెట్టి మనం తిందాం.
సో మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం కూడా ఎక్కిచ్చేసాను. సో ఇప్పుడు టేస్ట్ చేసే టైం అయితే వచ్చేసింది. టేస్ట్ చేసేద్దాం. ప్రసాదం కదా, కళ్ళకైతే అద్దుకొని. ఆహా, చాలా బాగా వచ్చింది. అయితే ఈ సంవత్సరం మా ఉగాది పచ్చడి అయితే సూపర్గా కుదిరింది. చాలా టేస్టీగా అన్ని రకాల టేస్ట్లు అయితే తెలుస్తున్నాయి. మీ అందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉగాది అందరికీ శోభాయమానంగా విశ్వవసునామ సంవత్సరం అందరికీ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బాయ్.